హాయ్ అండి, welcome to our channel. ఇప్పుడు మనమైతే ఫంక్షన్లు పెళ్ళిళ్ళలో చేసుకునే సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని 1 స్పూన్ జీలకర్ర వేసి ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 దొండకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, దోసకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మగ్గించుకోవాలి ఒక 5 మినిట్స్. తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసి, తర్వాత ఉడికించి పెట్టుకున్న పప్పు వేసుకొని అందులోనే కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం 1 స్పూన్ సాంబార్ మసాలా, కొత్తిమీర, పుదీనా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఫైనల్గా కొంచెం బెల్లం ముక్క వేసి ఒక 10 మినిట్స్ బాగా మరిగించుకోవాలి. అంతే, సాంబార్ రెడీ అండి.